ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో.
హలో.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము బెంగళూరులో నుంచి అండి, సీతామహాలక్ష్మి నా పేరు.
సీతామహాలక్ష్మి గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
అదే మా వారికి 15 ఏళ్ళ క్రితమే ఉంది షుగరు.
ఓకే.
కానీ ఫ్రీ మోషన్ అవ్వదు. ఫ్రూట్సే తింటారు పొద్దున సాయంత్రం. కానీ ఒక్కసారి అయితే ఒకసారి అవ్వదు. అది ఏంటి అనేది షుగర్ ఏమో 200 పైనే ఉంటుంది కానీ కంట్రోల్ అవ్వదు. దండలు వేసుకుంటుంటారు. ఈ మధ్యలో ఇన్సులిన్ చేసుకుంటున్నారు.
ఓకే, అయినా కంట్రోల్ అవ్వట్లేదు.
అదే అడుగుదామని.
ఓకే, సో ఆయనకి 10 years నుంచి షుగర్ ఉంది, 200 అబోవ్ ఉంది, అయితే కంట్రోల్ అవ్వట్లేదు.
కన్ ఉంది.
ఫ్రూట్సే తీసుకుంటున్నారు మార్నింగ్ ఈవినింగ్, కానీ ఫ్రీ మోషన్ అవ్వట్లేదు, అంతేనా అండి? ఎస్.
ఓకే.
ఎందుకు?
అయితే ఎలాంటి ఫ్రూట్స్ వారు తీసుకుంటున్నారు ఒక పాయింట్. అండ్ ఈ ఫ్రూట్స్ ఎన్ని రోజులుగా వాళ్ళు తీసుకుంటున్నారు, అండ్ అంతకుముందు వాళ్ళ డైట్ ఏముంది, అంటే ఆయన శాకాహారినా మాంసాహారినా, బయట ఫుడ్స్ ఏమైనా జంక్ ఫుడ్స్ ఏమైనా తిని ఉన్నారా? సో ఇవన్నింటికి లింక్స్ ఉంటాయి. ఏదైతే పెద్ద ప్రేగు క్లీనింగ్ ఇప్పుడు లేదు అంటే దాని వెనకాల స్టోరీ ఏమేమి వేయబడి వేయబడి దాంట్లో జంక్ అడ్డుకొని ఉందో, ఏదైతే నాలాలో ఏదైతే ఏమైనా అడ్డుకొని ఉంటే బయటికి రావు వాటర్. అలాగనే పొట్టలో ఏమైనా అడ్డుకొని పెద్ద ప్రేగులో ఉన్నాయంటే ఇంతకు ముందు కానీ చిన్నప్పటి నుండి మనం తిన్న దీని రిలేటెడ్ అన్నీ కూడా లింక్ అయి ఉంటాయి. సో అవన్నీ బేస్ చేసుకొని ఏంటంటే సరే వారికి పొట్ట క్లీన్ ఇప్పుడు అవ్వట్లేదు అంటున్నారు, కంప్లీట్ స్టోరీ ఇంకా తెలీదు. వారు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మీరు ఎనీమా ఖచ్చితంగా సంజీవని క్రియ చేయండి. అండ్ ఎనీమాలో లాస్ట్లో పైప్ ఏంటంటే మీరు ఇది చూసుకోవాలి ఖచ్చితంగా, ఇలా సన్నం ఉండాలన్నమాట. చాలా వరకు ఎనిమా బాక్సులు ఎక్కడైనా మీరు ఎక్కడ సర్జికల్ షాప్లో తీసుకోండి, బయట తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా కూడా ఏంటంటే ఈ లాస్ట్లో పైప్ ఏదైతే ఉందో ఇది ఫ్లెక్సిబుల్గా ఇలా సన్నగా ఉండాలి, ఇలా రెండు హోల్స్ వస్తాయి. అండ్ చాలా వరకు ఏంటంటే ఎక్కువ మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఈ లాస్ట్లో ఉండే పైప్ హార్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, లావుగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది.
ఓకే.
అప్పుడు మలద్వారంలో మనం పొట్టశుద్ధి కోసం నీళ్ళని ఎక్కించడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఎనీమా అంటే చాలా మంది భయపడతారు. బట్ ఎనీమా చాలా ఈజీ క్రియ అండి మనం చేసుకోవడానికి, మనకు మనం చేసుకునేది. ఇలాంటి చక్కటి ఎనిమా ఉన్నది సెలెక్ట్ చేసుకొని తెప్పించుకొని ఎనిమా క్రియ ఖచ్చితంగా చేయించండి మీ వారికి, వారు కూడా చేసుకోవచ్చు. సో దాని ద్వారా పొట్ట క్లీన్ అవుద్ది. ఆ తర్వాత కూడా మీరు ఫ్రూట్స్ డైట్, జ్యూస్ డైట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే అండి. మరి సంజీవని క్రియ చేసుకునే విధానంలో జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి ఒకసారి?
యా, ముందు ఏంటంటే సంజీవని క్రియలో అందరు ఏంటంటే ఎనిమా గురించి, ఎనిమాలో అందరు చాలా వరకు ఎవరికైతే ఇప్పుడు డెలివరీ చేసినప్పుడు హాస్పిటల్స్లో అందరికీ సర్ఫ్ వాటర్, సోప్ వాటర్ ఇలాంటివి ఎక్కిస్తారు. అయితే అవి ఆ టైంకి వాళ్ళు క్లీనింగ్ కోసం చేపిస్తుండొచ్చు, బట్ అవి మన పొట్టలో ఉన్న మిత్ర సూక్ష్మజీవుల్ని అంటే గుడ్ బ్యాక్టీరియాని కూడా పాడు చేసేస్తాయి అన్నమాట.
ఓకే.
సో అలా హాస్పిటల్స్లో ఇలా చేస్తారనేసి చాలా మంది బయట కూడా అలాగే చేసుకుంటారు, సర్ఫ్ వాటర్తోనో సోప్ వాటర్తోనో. అది కంప్లీట్ రాంగ్, అట్లా చేసుకోవద్దు. అండ్ ఎనిమాలో మనం కేవలం ప్లెయిన్ వాటర్ చక్కగా చేసుకోవచ్చు.
ఓకే.
ఓన్లీ నార్మల్ వాటరు మీరు ఏదైతే స్నానానికి వాడండి లేదా ఇంట్లో తాగే నీళ్ళైనా కూడా మీరు ఎన్నిసార్లు చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఒక పెద్ద ఒక 4-5 లీటర్ల వాటర్ని గోరువెచ్చగా చేసుకోండి. చేసుకొని దాన్ని చేసుకున్నప్పుడల్లా 1 లీటర్ are 1.5 litre ఎక్కిస్తాము. సో దాన్ని బట్టి 3 నుండి 4 సార్లు పొట్టశుద్ధి చేసుకోవచ్చు ఎనిమా ద్వారా, ఏ ప్రాబ్లం అవ్వదు. అండ్ ప్లెయిన్ వాటరే తీసుకోవాలి. అందులో ఆముదం నూనె, త్రిఫల, వేపాకుల కషాయము, కొందరు కొందరు సమస్యను బట్టి ఎల్లిపాయల రసం కూడా వేస్తూ ఉంటారు. సో ఇవి అవసరం లేదు. మరి పేగు Cancer ఇంకేదైనా వాళ్ళకి సివియర్ ప్రాబ్లం ఉందన్నప్పుడు దాన్ని బట్టి మార్చుకోవచ్చు. But plain enema, plain water enema is the best అనమాట. అన్నిటికీ ప్లెయిన్ వాటర్తో చేసిన గోరువెచ్చని నీళ్ళతో చేసుకునే ఎనిమా చక్కగా లోపల ఏదైతే మన పెద్ద ప్రేగులో ఉన్న గడ్డలు కట్టుకున్న మలాన్ని కూడా బయటికి నెట్టివేస్తుంది. అంతే, కేవలం నార్మల్ నీళ్లు గోరువెచ్చని నీళ్ళతో చేసుకునే ఎనిమా బెస్ట్ అనమాట. జాగ్రత్తలు తీసుకునేది ఏంటంటే ఇంతే. మనం ఏంటంటే ఒకవేళ వాళ్ళ ఇళ్లలో బాత్రూమ్స్ పెద్దగా ఉంటేనేమో అక్కడ పడుకొని ఉండే పొజిషన్స్లో పెట్టుకోవచ్చు ఎనిమా, చిన్నగా ఉంటే కూర్చొని ఉండే పొజిషన్లో పెట్టుకోవచ్చు. అండ్ బాత్రూమ్కి దగ్గరగా ఉండి ఎనిమాని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వెంటనే బయటికి కొట్టేస్తూ ఉంటుంది, మలం అనేది చాలా ఫోర్స్గా బయటకు తీసుకొస్తుంది. కాబట్టి వీలైనంత వరకు దగ్గరగా ఉండి ఎప్పుడైతే ఆ పొట్ట క్లీన్ అయ్యే సందర్భంలో హడావిడి లేకుండా పడిపోయి జారి మళ్ళీ బాత్రూంలో పడిపోయి దెబ్బలు తినడం ఇలా కాకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఎనిమా ద్వారా పెద్దగా భయపడే విషయాలు ఏవీ లేవు. కేవలం వాటర్ ఎక్కుతుందా లేదా చెక్ చేసుకోవాలి. అండ్ వాటర్ దానికదే ఎక్కుతున్నప్పుడు ఏంటంటే మనం శ్వాసను ఆపాలి.
ఓకే.
శ్వాసను ఆపడం వల్ల ఏమవుతుందంటే ఆ వీలైనంత ఎక్కువ నీళ్లు పొట్టలో పెద్ద ప్రేగులో పంపించడం జరుగుతుంది. శ్వాస తీసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే వెంటనే ఆ పైప్ అనేది ఊడిపోతుంది మలద్వారం నుండి.
ఓకే.
శ్వాసని బిగించి ఉంచడం వల్ల నీటిని ఎక్కువ పంపిస్తాం కావలసినంత. ఆ తర్వాత పంపించిన నీరు కూడా కాసేపు ఆగడం వల్ల ఏమవుద్దంటే ఈ గడ్డగట్టిన మలము లోపలున్న ఏదైతే మనకి చెత్త అంత ఉందో అది బయటికి ఎక్కువ నెట్టివేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ చిన్న జాగ్రత్తలే తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఎనిమా బాక్స్. అందరికీ మీకు రకరకాల ఆన్లైన్లోను ఎక్కడైనా సర్జికల్ షాప్లో మీరు తీసుకోవచ్చు. సో ఎనిమా బాక్స్కి రెండే పైపులు వస్తాయి, ఒకటి పెద్దది, ఒకటి పెద్ద పైప్ వస్తుంది, ఇంకొకటి చిన్న పైప్ వస్తుందండి. సో దీన్ని ఏం చేయాలంటే మనం కనెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ హోల్ వస్తుంది. సో దీనికి ఇక్కడ కనెక్ట్ చేసేసుకొని మధ్యలో ఇంకొక లింక్ ఇస్తారు. సో ఈ లింక్ని కనెక్ట్ చేసుకోవాలన్నమాట మధ్యలో.
సో ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. చాలా మంది ఎనిమా గురించి విన్న వాళ్ళు ఇదేమన్నా కరెంట్ అవసరం ఉంటుందా ఇలా అనుకుంటున్నారు తెలియక, లేదంటే ఇదేదైనా తినే పదార్థం అనుకుంటున్నారు. కాదండి, ఎనిమా అనేది పొట్ట శుద్ధిని నీళ్ళని మనం విడిగా మలద్వారం నుండి పైకి పంపించి పెద్ద ప్రేగుని క్లీన్ చేసుకునే ఒక మంచి ప్రాసెస్ అన్నమాట ఎనిమా. సో ఇది ఎనిమా బాక్స్ అండ్ ఎనిమా రూపం అన్నమాట. ఇలా పైప్ ఉంటుంది. సో ఇలా పెద్ద పైప్ ఇక్కడ వరకు పెద్ద పైప్ వచ్చి ఆ తర్వాత ఇలా ట్యాప్ వస్తుంది, ఇలా చిన్న చిన్న పైప్ ఉంటుంది సన్నంది. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒకటి ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి 2 హోల్స్ వస్తాయి కదా. సో వాటర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం మలద్వారంలో పెట్టబోయే ముందు ఈ ట్యాప్ను ఆన్ చేస్తే కొన్ని నీళ్లు వెళ్ళిపోతాయి, ఈ పైప్లో ఉన్న గాలి కూడా వెళ్ళిపోతుంది. సో ఆ తర్వాత మలద్వారంలోకి ఇన్సర్ట్ చేయాలి.
ఓకే.
అండ్ వాటర్ పోసిన తర్వాత పైన అంటే ఎత్తుగా కట్టాలన్నమాట. ఈ ఎనిమా బాక్స్ ఏదైతే ఉందో బాత్రూంలో లేదా మనం ఎనిమా ఎక్కడ చేసుకుంటే అక్కడ దీన్ని ఎత్తు భాగంలో ఉంచినా లేదా ఎత్తు భాగంలో ఎవరైనా పట్టుకొని ఉన్నా కూడా ఓకే. ఈ బాత్రూంలో అయితే షవర్ దగ్గరైనా కిటికీ దగ్గరైనా మూలగొట్టైనా దీన్ని పైన భాగంలో పెట్టాలి.
హ్యాంగ్ చేయాలి.
ట్యాంక్ చేస్తే ఏమవుద్దంటే వాటర్ సరఫరా చక్కగా జరుగుతుంది.
ఓకే.
సో ఇది ఇంతే, చిన్న చిన్న జాగ్రత్తలు అంతే.
ఓకే. మరి ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళకి మోషన్ సరిగా అవ్వట్లేదని కొన్ని రకాల పిల్స్ వాడుతూ ఉంటారు కదా, సో అది బెటరా ఈ ఎనిమా బెటరా అండి?
అవును అవును, ఎనిమా చాలా బెటర్, చాలా ఈజీ. పిల్స్ అసలు ఏవైతే పిల్స్ వాడతారో ఆ కాసేపటికి చాలా మంది ఆముదం నూనె తాగుతారు, పిల్స్ వాడతారు రకరకాల. ఇప్పుడు కరక్కాయ చూర్ణం కూడా ఆయుర్వేదంలో కరక్కాయ చూర్ణం కూడా పొట్టును క్లీన్ చేస్తుంది, త్రిఫలా కూడా క్లీన్ చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే కంప్లీట్ క్లీన్ అప్పటి వరకు అయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ వాటి అవసరం పడుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో అవి అప్పటి మట్టికి మనకి క్షణికంగా మంచి చేస్తాయి, నష్టమేం చెయ్యవు. బట్ వాటర్ ఎనిమా అనేది చాలా బెస్ట్.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తీసుకునే పద్ధతుల్లో ఏమైనా ప్రాబ్లం అయిందనుకోండి, ఆ టాబ్లెట్స్ పిల్స్, అప్పుడు ఈ ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి అండ్ ఆ పంపించిన ఆ పిల్స్కి ఇంకా అరుగుదల లేక మళ్ళీ ఎసిడిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పెరుగుతాయి. అంటే ఉన్న చెత్తే కాకుండా మళ్ళీ కొత్త చెత్త తయారైపోతుంది.
ఓకే.
అదే వాటర్ ఎనిమా అనుకోండి, నేరుగా వెళ్ళి మలాశయంలో ఉన్న గడ్డగట్టిన మలాన్ని కూడా బయటికి నెట్టివేస్తుంది. సో అందుకోసం ఎనిమా is the best Sanjeevani క్రియ. ఒక నేననే కాదు, మిగిలిన వైద్య విధానంలో అనండి, డైట్ సిస్టంలో అనండి, అందరూ కూడా ఎనిమాకు సంబంధించి పాజిటివ్గా ఎనిమాని చేసుకోవాలనే చెప్పిన సంఖ్య ఉందన్నమాట. ఎవరు ఎనిమాని వ్యతిరేకించిన వాళ్ళు ఎవరూ లేరు, ఎందుకంటే దాని ఫలితాలు అంత అద్భుతంగా ఉన్నాయి.
ఓకే.